మరి ఈరోజు లాయర్ శ్రీనివాసరావు గారు మరి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఇది
జయ అచల్ సద్గురు మహారాజ్ కే. ఈనాడు రక్షాబంధన్. రక్ష అంటే ఒక గర్క, ఒక ఈక. దీన్ని మనము నమ్మిన వాళ్లకు కడితే అది కొండంత ధైర్యం. ఎప్పుడే కానీ పరాయి అంటే ఎక్కడో పుట్టిన ఆవిడ మనకు భార్య అవుతుంది. కానీ పక్క వాళ్ళను ఎప్పుడైతే పలకరిస్తుందో అప్పుడు అన్నయ్య గారు అని పలకరిస్తుంది. తన ఇంటోళ్ళను వదిలి ఎక్కడి నుంచో వచ్చి 20 ఏండ్లు 18 ఏళ్ళు ఒక ఇంట్లో ఉంటూ వదిలి ఇక్కడికి వచ్చి కాపురం స్టార్ట్ చేస్తుంది. అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అందరినీ అన్నయ్య అనే పిలుస్తుంది. ఎందుకంటే తన ఇంటి వాళ్ళని ఎక్కడో మర్చిపోతుంది. ఎప్పుడు కనబడ్డా మన ఇంటి పక్కన వాళ్ళు కనబడతారు, లేకుంటే ఎదురు వాళ్ళు కనబడతారు. మన సొంత వాళ్ళు ఎప్పుడు కనబడరు. మన సొంత వాళ్ళు ఎక్కడ కనబడతారు? ఏదైనా కళ్యాణం జరిగినప్పుడు, ఏదైనా శుభం జరిగినప్పుడు, అశుభం జరిగినప్పుడు అక్కడే కనబడతారు. కానీ ఎల్లవేళ కనబడేది మన పక్కనున్న వాళ్ళు, మన ఎదుటున్న వాళ్ళే. తనకు తన కుటుంబీకులు తోబుట్టువి అక్కడ ఉండడు, కానీ వందల కిలోమీటర్ల నుంచి వచ్చి ఇక్కడ కాపురం చేస్తుంటాడు. ఆ భర్త ఏం చేస్తాడో తెలియదు, ఏమవుతుందో తెలియదు. కానీ ఏ బాధ చెప్పుకోవాలన్నా అన్నయ్య గారు మాకు ఇలా అయింది, అన్నయ్య గారు అని అంటది. కానీ బావగారు అని అంటదా? అనదు. ఎందుకంటే ఆప్యాయత, అన్నయ్య అంటే అన్నయ్యకున్న పవర్ అది, ఒక తమ్మునికి ఉన్న పవర్ అది. అన్న తమ్ముళ్ళు అంటే చెల్లెల కొరకు ప్రాణాలు వదులుతారు, యుద్ధాలు చేశారు ఉట్టి ఒక మాట అంటే. అలాంటి పవిత్ర బంధం ఈ రక్షాబంధనం. అంతేకాకుండా మనము మొట్టమొదటిగా పూజించేది మన వినాయకునికి, బొజ్జ గణపయ్యకు. ఆ గణపయ్యకు అందరికీ చెల్లెళ్ళు ఉన్నారు కానీ నాకు చెల్లెలు లేరన్నాను. అందుకే మానసపుత్రిగా సంతోషి మాతగా ఎలిసింది. ఆమెనే మొదటిసారి గణేశునికి రాఖీ కట్టిన మాత సంతోషి మాత. ఈనాడు ప్రతి ఒక్క సంతోషి మాత దేవాలయంలో ఓడిబియ్యాలు, అన్నదానాలు అవన్నీ జరుపుకుంటారు. సంతోషి మాత అంటే వాళ్ళ వ్రతం చేస్తే, అమ్మగారి వ్రతం చేస్తే 21 రోజు చేస్తారు. ఎక్కడనే కానీ పులుపు అంటకుండా చూసుకుంటారు. ప్రతిదీ తీపితోనే తింటారు. తీపియే మొత్తం మొత్తం ఎక్కడ పులుపు అంటది అంత జాగ్రత్తగా వహిస్తారు స్వామి. అయితే ఈ రక్ష అనేది మన గురుగారి చేత తీసుకున్నాము, మనం కట్టించుకున్నామంటే మన మీద ఉన్న దోషాలే కానీ చెడు ప్రభావాలే కానీ అవి ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. ఎందుకంటే మనము నిత్యము ఇక్కడ మన ఆశ్రమంలో హోమాలు, పూజలు ఇవన్నీ జరుగుతున్నాయి. మనకు ఇక్కడ వచ్చేందుకు ఎన్నో అడ్డంకులు వస్తుంటాయి. ఎందుకంటే మనకు రావద్దని అవి అడ్డుపడతాయి. మనం పరిగెత్తుకుంటూ వచ్చే వరకు ఎంతో అవుతుంది. కానీ మనం మన గమ్యస్థానానికి చేరే వరకు ఏమవుతుంది, అబ్బా చేరాంలే ఆశ్రమంకి అయితే వచ్చామనిపిస్తుంది. ఆశ్రమం నుంచి వచ్చిపోయాక మీరు గమనించారో లేదో ఎంత ప్రశాంతత ఉంటుందంటే ఆ దినమంతా మనకు మరుసటి రోజు హాయిగా ఉంటుంది. ఎందుకంటే ఆ పవిత్రత మనం ఎంబడి తీసుకెళ్తుంటాం. ఇప్పుడు పాండురంగడు ఉన్నాడు, పాండురంగ విఠలుడు. పాండురంగ విఠలుని దగ్గర ఒక భక్తుడు ఉంటాడు, చౌకమాలని. ఆ చౌకమాలు ఏంటంటే అగ్రవర్ణాల జాతికి చెందినవాడు. ఆ అగ్రవర్ణాల జాతి వారికి ఎవరికి కానీ లోపల రానివ్వరు. రానివ్వకుండా అయితే ఆయన భక్తుడు, మహాభక్తుడు. పాండురంగడే అతడి దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇంటికి పోయి కూర్చుంటే అక్కడున్న పూజారి ఏం చేస్తాడు, ఆయనకు లోపల వస్తే మాటలు వినపడుతుంటాయి, చౌకమాల మాటలు. పాండురంగడు ఇద్దరు మాట్లాడుకుంటాడు. ఆహా, ఇది చౌకమాల లోపల వచ్చింది, దొంగతనం చేశాడని దొంగతనం పెట్టించి కొట్టిస్తాడు. కొట్టిస్తే ఇక్కడ పాండురంగానికి వాసిపోతుంది. అప్పుడు ఆ పంతుల్ని గ్రహించుకొని, అరే ఇది చేసిన పొరపాటు అని ఆ పొరపాటు సరిదిద్దేందుకు ఆ చౌకమాలని రప్పించుకుంటారు. అయితే చౌకమాలు చనిపోతాడు. చనిపోతే ఆ చౌకమాల్ని పాండురంగడు అడుగుతాడు, నా భక్తుడు చౌకమాలు ఉన్నాడు అక్కడ శ్మశాన వాటికల్లో, అక్కడి నుంచి తన అస్థికలు తేవాలంటాడు. అది ఎలా సాధ్యం స్వామి, ఒక్కసారి అస్థికలు కాల్చేశారంటే బూడిదైపోతుంది, బూడిదైపోయిందంటే శూన్యం, అసలు ఏది కనబడదు. అయితే వాళ్ళకి చెప్తాడు, మీరు వెళ్ళండి ఎత్తుకుండి, మా చౌకమాలుడు అలాగే ఉన్నాడు. ఎలా ఎత్తుకటం అంటే ఏ అస్థికమైతే పాండురంగ పాండురంగ అని అంటదో ఆ అస్థికలే నా భక్తుని అంటాడు. ఆ అస్థికలను తీసుకొచ్చి మళ్ళీ ఆ గర్భగుడిలో ఈనాటికి మీ సమాధిలో పెట్టారు. అది పండ్లాపూర్ చౌకమాల్. అది మనమేనాడు రక్షాబంధన్ రోజు పవిత్రమైన మాటలు, మంచి మాటలు మన గురుగారి ఆశ్రమంలో, మన ఆశ్రమంలో అందరూ ఎల్లవేళ చల్లగా ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మరి లాయర్ శ్రీనివాసరావు గారు కూడా మరి చాలా చక్కగా, అంటే ఇప్పుడు బ్రదర్స్కి సిస్టర్స్కి ఉండేటువంటి, అక్క చెల్లెలకి అన్నదమ్ములకి ఉండేటువంటి ఆ యొక్క అవినాభావ సంబంధాన్ని సూచించారు. ఎందుకంటే అసలు అన్న అంటేనే ఒక ధైర్యం, తమ్ముడు అంటేనే ధైర్యం. ఒక ఆడపిల్ల ఈరోజు ఒక ధైర్యంగా ముందుకు వెళ్ళటానికి, ప్రపంచంలో దూసుకు వెళ్ళటానికి కారణం వెనక బ్యాక్ బోన్గా వాళ్ళు బ్రదర్స్ ఉంటేనే వాళ్ళు వెళ్ళగలుగుతారు. అర్థమైందా? అలాంటి బ్రదర్ ఎప్పుడూ చల్లగా ఉండాలని కోరుకోవటం, అన్నదమ్ములు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని చెప్పి అక్క చెల్లెళ్ళు కోరుకుంటారు ఎలాంటి పరిస్థితిలో. మరి అన్నదమ్ములు కూడా అక్క చెల్లెలు బాగుండాలని చెప్పి నిరంతరం కూడా వాళ్ళ యొక్క యోగక్షేమాలు చూస్తూ, వాళ్ళ యొక్క అవసరాలను తీర్చుతూ వాళ్ళకు రక్షగా ఉంటారు. రక్ష అంటే ఆ బంధనం వెనక ఉండేటువంటిది రక్షణ.
బ్రదర్సు సిస్టర్స్కి రక్షణ ఇవ్వటం, సిస్టర్సు వాళ్ళ యొక్క ప్రేమను, ఆప్యాయతను, అనురాగాన్ని వాళ్ళ మీద ప్రసరితం చేయటం. ఈ అంటే అన్న అంటే ఓన్లీ ఇక్కడ ఒక బ్లడ్ రిలేషనే కాదు, అన్నగా భావించినటువంటి ప్రతి ఒక్కరు కూడా అన్నే. ఇప్పుడు కొంతమందికి అన్నలు ఉండరు, తమ్ముళ్ళు ఉండరు, మరి ఉండరా అంటే ఎవరైతే అన్న స్థానాన్ని అలంకరిస్తారో, ఎవరైతే తమ్ముడు స్థానాన్ని అలంకరిస్తారో వాళ్ళందరూ అన్నదమ్ముళ్ళే, వాళ్ళందరూ అక్కా చెల్లెళ్ళే. వీళ్ళు వాళ్ళను రక్షించమని అడుగుతారు, వాళ్ళ యొక్క ఆశీస్సులు ఎప్పుడు అందిస్తూ వాళ్లకు మేలు జరిగేట్లు చేస్తారు. అంటే ఇది మనీ మైండెడ్ రిలేషన్ కాదు. నేను ఇవాళ ఇల్లు కట్టా కాబట్టి నాకు వడ్డాణం పెట్టాలా, నక్లీస్ పెట్టాలని అడిగే వాళ్ళు ఉండరని నేను అనుకుంటున్నా. మరి మీకు తెలిసి ఎక్కడన్నా ఉంటే నాకు తెలీదు. అంటే డబ్బులు ఇంత ఇస్తేనే ముందు రోజే ఫోన్ చేసి మరి నేను వస్తున్నా, మరి వడ్డాణం తయారు చేయించినవా లేదా, ఈసారికి వడ్డాణం ఇవ్వకపోతే రాఖీ కట్టనని ఇంటి ముందు నిల్చొని ఏ రా నువ్వు వడ్డాణం చూపెడితే నేను లోపలికి వచ్చి కడతా అనే సిస్టర్స్ ఉండరు. ఎందుకంటే వీళ్ళు ప్రేమను పంచేవాళ్ళు తప్ప బిజినెస్ టైప్ ఉండరని నేను అనుకుంటున్నా. మన హిందువులో, మన హిందూ జాతి మొత్తం కూడా, మన భారతీయ మహిళలు మొత్తం కూడా చాలా ప్రేమను పంచుతూ వాళ్ళ యొక్క బాధ్యతను వ్యవహరిస్తూ మన యొక్క ఈ యొక్క సమాజాన్ని ఒక ఆదర్శవంతంగా జీవిస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి రక్షాబంధన్ రోజున మనం ఇంత చక్కగా ఇన్ని విషయాలు చెప్పుకున్నందుకు, మరి ఆ గురువుగారు చెప్పించినందుకు గురువుగారికి కృతజ్ఞతలు. జయతల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.